గతంలోనే ఒక ఆడపిల్లను అత్యాచారం చేసి చంపిండు. గదిగాక ఏడు కేసులు ఉన్నాయి. ఇలాంటి మృగాలు చట్టంలోని లొసుకులతో సమాజంలో తిరుగుతున్నారు. చేసిన పనికి పశ్చాత్తాపం లేకుండా, ఛీ నా బతుకెందుకని ఎందులోనైనా దూకి సావకుండా, ఎట్లాగో జైల్లో జీవితకాలం మూడు పూట్లు మేపుతారు కాబట్టి ఇంకో తప్పు చేసిపోతే ఏందని ఇంకో ఆడపిల్లని చెరిచి ప్రాణం పోవడానికి కారణమైండు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సేవాలాల్ తండాకు చెందిన ఫకీర్ నాయక్ గతంలో మెదక్లో ఓ మహిళను అత్యాచారం చేసి చంపేశాడు. దీంతో పాటు ఫకీర్ నాయక్ పై మరో ఏడు కేసులున్నాయి. అత్యాచారం కేసు విచారణ ఇటీవల ముగిసింది. అక్టోబర్ పదమూడవ తేదీన తీర్పు రిజర్వ్ చేశారు. అందులో తనకు ఎలాగో జీవిత ఖైదు పట్టం ఖాయమని తెలిసిపోయింది. దాంతో ఇంకో తప్పు చేస్తే ఏంటి అనుకున్నాడు. అక్టోబర్ పదవ తేదీన మెదక్లో కూలీల అడ్డా దగ్గర పని కోసం ఎదురు చూస్తున్న మెదక్ జిల్లా కొల్చారం మండలానికి చెందిన గిరిజన మహిళపై కన్నేశాడు. అక్కడ ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్లి ఆమెను ఓ చెట్టుకు కట్టేసి వివస్త్రను చేసి అత్యాచారం చేశాడు. అనంతరం కర్ర రాయితో ఆమెను కొట్టాడు. మహిళ చనిపోయిందని భావించి అక్కడి నుంచి వెళ్లిపోయాడు.